ఫార్చ్యూన్ ఎస్టేట్స్ 22 లక్షలకే 3 BHK simplex villa. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
ఇటీవల హర్యానాలో ఓ రెస్టారెంట్లో మౌత్ ఫ్రెషనర్ అడిగిన కస్టమర్లకు అక్కడి సిబ్బంది తెలుసో తెలియక డ్రై ఐస్ను వారికిచ్చారు. వాటిని నోట్లో వేసుకున్న ఆ కుటుంబానికి చావు తప్పి కన్ను లొటపోయినంత పనైంది. ఈ ఘటన మర్చిపోకముందే కర్ణాటక రాష్ట్రంలోని ఓ ఎగ్జిబిషన్లో ఇదే తరహా ఉదాంతం చోటు చేసుకుంది. ఓ చిన్నారికి ప్రాణం మీదకు తెచ్చింది. ఇంతకీ ఏం జరిగింది? కర్ణాటక రాష్ట్రం దావనగేరేలో ఓ ఎగ్జిబిషన్లో దారుణం చోటు చేసుకుంది. పొగలొచ్చే పానీయం పేరుతో అక్కడ ఓ స్టాల్ ఏర్పాటైంది. వారిచ్చే ఆ పానీయం తాగుతూనే నోట్లో నుంచి పొగలు రావడాన్ని చూసి సరదా పడ్డ ఓ బాలుడు తనకు ఆ డ్రింకు కావాలని మారం చేయడంతో ఆ పిల్లాడి ఫాదర్ ఆ పానీయాన్ని తాగేందుకు డబ్బులిచ్చాడు. ఆ పానీయాన్ని తాగిన ఆ బాలుడి నోట్లో నుంచి పొగలు ఉవ్వెత్తున దూసుకువచ్చాయి. చూసేవారికి ఇది చాలా సరదాగా అనిపించింది. కానీ నాలుక మీద ఆ పానీయం పడుతూనే అతని నోరు తీవ్రంగా మండడం ప్రారంభించింది. దీంతో లబలబా కొట్టుకున్న ఆ చిన్నారి నోట్లో నుంచి లైట్గా రక్తం కారడం మొదలైంది. ఈ పరిణామాన్ని చూసి తండ్రి బిత్తరపోయాడు. ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్న భార్యను అలర్ట్ చేశాడు. బాధతో గిలగిలలాడుతున్న ఆ బాలుడిని వెంటనే అక్కడ పోలీస్ వాహనంలో ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆ చిన్నారికి చికిత్స జరుగుతోంది. అతని పరిస్థితి కాస్తంత ఆందోళనకరంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇటీవల కాలంలో పొగలొచ్చే బిస్కెట్ల పేరుతో, పొగలొచ్చే పానీయాల పేరుతో ఈ డ్రై ఐస్ అమ్మకాలు ఎగ్జిబిషన్లో ముమ్మరంగా సాగుతున్నాయి. డ్రై ఐస్ నోట్లో వేసుకోవడం ఎంత ప్రమాదకరమో తెలియని చిన్నారులు సరదా కోసం వాటిని కొంటున్నారు, ప్రమాదాలలో పడిపోతున్నారు. దావనగేరేలో చోటు చేసుకున్న ఈ ఉదాంతం ఇందుకు ఓ తాజా తార్కాణంగా నిలుస్తోంది. ఇలాంటి ప్రమాదకర డ్రై ఐస్ అమ్మకాలను అధికారులు ఎగ్జిబిషన్లో అమ్మకుండా నిషేధించాలని వైద్యులు సూచిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.